2025లో రైతులకు అనేక నష్టాలు వచ్చినాయి. లాస్ట్ టైం పడిన వానలకు అటు పంట పొలాలు కానీ, ఇటు జీవాలు కానీ ఏదైనా నష్టమే. ప్రతి విధానంలో, ప్రతి రైతు పద్ధతిలో నష్టం వచ్చింది. ఈ గొర్రెలు, మేకలలో కూడా పెద్ద మొత్తంలో రైతులకు నష్టం వచ్చింది. అసలు చెప్పుకోలేని పరిస్థితి. ఒక్కొక్కరు 50, 40 చచ్చిపోయినాయి. ఇట్లా ప్రతి ఒక్కరి, సరే నా దాంట్లో కూడా చనిపోవడం జరిగింది. కానీ ఇట్లా ఏ ఊరు కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నీ చచ్చిపోయినాయి. ఎందుకంటే ఆ వరదలు అసాంటివి, ముప్పు అసాంటిది కనుక మరి ఇక వచ్చింది, అట్లా వచ్చినాయి కనుక చనిపోవడం జరిగింది. కనుక మరి రైతులు తగు జాగ్రత్తలు, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా చనిపోవడం జరిగింది. అయితే వీళ్ళు తెలవంది ఏంటంటే తగు పశుగ్రాసాలు వేసుకుంటే మంచిగానే ఉంటుండే, కానీ వీళ్ళు అన్ని గొర్రెలకు వేసుకోలేని పరిస్థితి. ఇప్పుడు భూములే లేవా సరిగా, ఎవడు కౌలుకి ఇచ్చేటోళ్ళే, పెద్ద పెద్ద రైతులు కాదా, ఉన్నది 1-2 ఎకరాలు ఉంటే అలా పొలానికే సరిపోతుండే. ఈ గొర్రెలను బయట తిప్పుకపోయి పత్తి చేనులు మేప, ఆ చేను ఈ చేను మేపడం వల్ల వాటికి కొట్టిన మందులు చాలా డేంజర్ మందులు. ఎట్లా అంటే అవంటని అదని ఇదని కొడతారు. అది మొత్తం ఆకు మీదే ఉండడం వల్ల అదంతా తినడం వల్ల వీటికి రోగాలు వచ్చింది. అట్నే ముసుర్లు వచ్చినాయి. నెలలు నెలలు వానలు కొట్టడం వల్ల కనీసం గొర్రె బయటికి పోయి మేయలేదు. ఇటు ఆ పత్తిలు, ఆ మందులు కొట్టిన చేనులు తినడం వల్ల ఇటు బయటికి వెళ్ళకుండా తినకుండా వానలకు అసలు ముసురుకు ఆ మొత్తం షెడ్ మొత్తం అది రైతుల గొర్రెల పొట్టేళ్ళ షెడ్లు కానీ, గొర్రెల షెడ్లు కానీ, మేకల షెడ్లు కానీ మొత్తం ఎప్పుడు పదునుగా ఉండేది. ఆ పదునుగా ఉండడం వల్ల కూడా తగు జబ్బులు రావడం జరిగింది. సరే, ఏది ఏమైనా పిల్లలు కూడా అంత పెద్ద బలంగా పుట్టలేదు. ప్రతిదీ నష్టమే. మేకలు కానీ అసలు మొత్తం గొర్రెలు కానీ సరే పుట్టుక అంటే సరైన తిండి లేక పిల్లలు కూడా పుట్టుకలతో చాలా చచ్చిపోయినాయి. ఇగో దొడ్లన్నీ ఖరాబులు అయిపోయినాయి. ప్రతిదీ కూడా రైతుకు నష్టం వచ్చింది. ఇక లాస్ట్ టైం మొన్న పడిన వానలకైతే ప్రతి పంటలు, ఇక సపోజ్ మా పొలమే తీసుకుందాం, మాది 4 ఎకరాలు అయితే 2 ఎకరాలు కౌలు తీసుకుంటే మొత్తం 6 ఎకరాలకు 6 పుట్లే అయినాయి. అట్లా ప్రతి రైతుకు కూడా మొత్తం పొలాలు మునిగిపోయి పాసిపోవడం జరిగింది. మిషన్లు రాక ఆ నీళ్ళలో మునిగిపోయి పొలాలన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇటు గొర్రెలు ఖరాబు, అటు జీవాలు, ఎడ్లు, ఏదైనా సరే ప్రతిదీ పంట ఖరాబు. అంటే ఈ పోయిన సంవత్సరం చాలా నష్టాలు చవి చూసిర్రు. మరి వాళ్ళని కనీస ప్రభుత్వం అయితే ఎటువంటి స్పందన రాలేదు వాళ్ళ తరపున. మరి ఇంత సహాయం చేస్తామని లేదు, అసలు ఎటువంటి సహాయాలు లేవు, ఏది నిధి ప్రకటించలేదు, ఏది జీవో తీసుకురాలేదు. ఇట్లా రైతులకు అనేక దుక్కులు అన్యాయం జరుగుతుంది. తీరా పండించుకున్న పంటకు కూడా గిట్టుబాటు ధర లేక, అటు మధ్యస్థులు దళారులు లేకమై ఇప్పుడు పత్తి అరకొర పత్తులు పంతే ఆ అరకొర పత్తులలో ఈడు పోయి అమ్ముకో చేతగాక దళారు వచ్చి ముంచుడేనా, దొంగ కాటాలు పెట్ట, దొంగ పత్తులు కొన, వాడు పోయి మంచిగా అమ్ముకోను, నీళ్ళు కొట్టుకొని, వీడేమో దీనికాడ తక్కువ రేటు చెప్ప, ఇట్లా ప్రతిదీ రైతును మోసం చేస్తున్నారు కనుక మరి రైతులను మరి కాపాడేది ఎవరు? మరి నిజమైన హీరోలు లేరు. నటించే హీరోలే ఉన్నారు కానీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో నిజమైన హీరోలు అయితే ఎక్కడ కనిపించట్లేరు మరి. ఎందుకంటే ఈ రైతులను ఎవడన్నా ఆదుకుంటే ఆడు నిజమైన హీరో అవుతాడు. ఈ షోయింగ్లు చేసేటోళ్ళు, తెర మీదకి వచ్చి మాట్లాడేటోళ్ళు అంతా ఉత్తముచ్చట్లు అయిపోయింది. మరి రైతులను కాపాడేటోళ్ళు లేరు. మరి 2026లో రైతులకు, ప్రతి రైతుకు ఏదో ఒక విధంగా మరి ఎంత నష్టం జరిగిందని ఎంక్వైరీ చేసి ఓ లిస్టు తీసుకొని ఆ లిస్టు ప్రకారం వాళ్ళందరికీ కూడా సహాయం చేసుకున్నట్లయితే వాళ్ళు బయట పడతారు. కానీ చాలా అప్పులు చేసుకున్నారు. వాటికి మందులు తేవాను, ఆ మందు ఈ మందు పెట్ట చనిపోను, మళ్ళీ చచ్చిపోతే మళ్ళీ ఇలా కూలి గిట్టదు కదా, అందుకని మళ్ళీ కొత్తవి కొనుక్కోను, ఇట్లా అప్పుల పాలయ్యారు. కనుక ఆ అప్పులు తీరాలంటే ప్రభుత్వాలు కానీ తగు స్వచ్ఛంద సంస్థలు ఆదుకోవాలి.